అనకాపల్లి జిల్లా అనకాపల్లి గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజమున హాల్ వద్ద కొలువైన సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామి మహోత్సవంలు ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. శ్రీ జగన్నాథ స్వామి నవరాత్రుల మహోత్సవం పురస్కరించుకుని శ్రీ జగన్నాథ స్వామి వారు ఆరవ రోజు పరశురామ అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ ఉదయం నుంచి కుంకుమ పూజలు, అర్చనలు, అభిషేకాలు, విశిష్ట పూజలు మొదలగునవి అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా స్వామివారికి ప్రత్యేకంగా హారతులు అందజేశారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. అలాగే ఈ మహోత్సవం పురస్కరించుకుని మల్కాపురం ప్రకాష్ నగర్ శ్రీ శివకేశవ అన్నమయ్య కోలాట సంస్థ వారిచే కోలాటకాలు, అలాగే అనకాపల్లి శ్రీ గౌరీ అమృతవర్షిణి కోలాట బృందం పెతకంశెట్టి సుజాత నాయుడు గారి ఆధ్వర్యంలో కోలాటకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కోలాటక నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా ఎల్లపు కళ్యాణి చక్రవర్తి శుభం క్యాటరింగ్ వారి ఆధ్వర్యంలో ప్రత్యేకమైన నాలుగు రకాల ప్రసాదాలను వితరణ చేయడం జరిగింది. ఈ ప్రసాదాలను భక్తులు ప్రతి ఒక్కరూ స్వీకరించి వారికి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామి ఆలయ చైర్మన్ దాడిబుజ్జి, ఆలయ అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, సుంకరమెట్ట సత్యనారాయణమూర్తి, దేవస్థానం చైర్మన్ బొడ్డాడ మురళి, జగన్నాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ పెతకంశెట్టి జగన్మోహన్, లక్ష్మీ గార్మెంట్స్ అధినేత దాడి వాసు మాట్లాడుతూ శ్రీ జగన్నాథ స్వామి మహోత్సవం సందర్భంగా భీముని గుమ్మం ఇంద్రజమున హాలు వద్ద కొలువయ్యున్న శ్రీ జగన్నాథ స్వామివారు ఆరవ రోజు పరశురామ అవతారంలో దర్శనమిచ్చారని తెలిపారు. అలాగే ఈ అవతారంలో స్వామివారిని దర్శించుకోవడం ద్వారా భక్తులు స్వామివారి కృపాకటాక్షం పొందగలరని అన్నారు. అలాగే శ్రీ జగన్నాథ స్వామివారి నవరాత్రి ఉత్సవం పురస్కరించుకుని ఆలయ ఈవో, చైర్మన్, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, ప్రతిరోజు పలు సాంస్కృతిక కార్యక్రమాలు చాలా చక్కగా నిర్వహిస్తున్నారని తెలిపారు. అలాగే ఈ తొమ్మిది రోజుల పాటు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారు భక్తులందరికీ దర్శనమిస్తారని, కావున భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బుగత కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళవల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంత శతమేన మేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమేర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంత శతమేన.
సభ సభలు శ్రీ జగన్నాథ స్వామి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ.
బాలమాలాకులం భాతి విశ్వస్యాయతనమసి.
సంపద శ్రేయస్సు సర్వత్ర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆదిపరా.
గిరిధర ద్వారకాపురి నివాస రాధా మాధవ మురళీ మనోహర గోవర్ధన గిరిధర నందనందన గోవింద నంద గోపాల నారాయణ గోవింద నంద కిశోర వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగణ వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగణ. మాయా మురళీధర మాధవ ఓ నందనందన గోవింద నంద గోపాల నారాయణ గోవింద నంద కిశోర వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగణ. వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగణ వేణుగణ ప్రాణగణ మా మదిలో నివేగణ.
గోపిక వల్లభ నీకు వందనం, జగన్మోహన నీకు వందనం, గోపిక వల్లభ నీకు వందనం, జగన్మోహన నీకు వందనం. నీలాచల సుందర నీల శ్యామ మోహన మాయా మురళీధర మాధవ ఓ నందనందన గోవింద నంద గోపాల నారాయణ గోవింద. ఈతడే కాక వీరుడు, ఈతడు చేసిన చేతలెన్ని అయినా కలవు ఈతడే రఘురాముడు, ఈతడే కాక వీరుడు, ఈతడు చేసిన చేతలెన్ని అయినా అరుదుగా వారినొకయముననేసే కరదూషణాదులను కండతుండములు చేసే అరుదుగా వారినొకయముననేసే.
అనకాపల్లి అనకాపల్లి జిల్లాలో వేంచేసిన శ్రీ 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 జగన్నాథ స్వామి నవరాత్రోత్సవాల్లో ఈరోజు ఆరవ రోజు పరశురామ అవతారంలో భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఉదయం నుంచి కూడా పూజా కార్యక్రమాలు వంగపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయండి. అదేవిధంగా తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు సాయంత్రం కూడా అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమం జరుగుతూ భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విపరీతంగా స్వామివారిని దర్శించకు జనాలు కూడా తండోపతండాలు వస్తున్నారండి. ఇంకా స్వామివారు ఇంకా మూడు రోజులే ఉంటారు. భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, సీఎం రమేష్ గారు, బేలా గోవింద సత్యనారాయణ గారు, బుద్ధ సత్యనారాయణ బుద్ధ నాగేష్ గారు, ఇన్ఛార్జ్ భీమశెట్టి రామ్కి గారు, మల్ల సురేంద్ర గారు, వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నాయండి. జై జగన్నాథ.
జై శ్రీరామ్, జై జగన్నాథ్. మన నవరాత్రులు అనకాపల్లిలో గ్రామంలో గవరపాలెంలో వేయించేసినటువంటి జగన్నాథ స్వామి వారు మన టౌన్ ఇంద్రద్యుమ్న హాల్లో నవరాత్ర మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నవరాత్ర మహోత్సవాల సందర్భంగా ఈరోజు మనకి పరశురామ అవతారం, హస్తాభ్యాం పరశుం చాపం దదాతుం రేణుకాత్మజం జామదగన్యం భజేత్ రామం భార్గవం క్షత్రియాంతకం. ఇది రామచంద్ర పరశురామచంద్రమూర్తి వారి తాలూకా ధ్యాన శ్లోకం. మనకి ఇవాళ అపూర్వమైనటువంటి పరశురాముడి తాలూకా అవతారంలో స్వామివారు మనకు దర్శనమిస్తున్నారు. తర్వాత మనకి ఇక్కడ సదుపాయమైనటువంటి వాతావరణంలో ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు నడిపిస్తున్నారు మన చైర్మన్ గారు వాళ్ళందరూ కూడా కలిసి. తర్వాత మనకి ఇంకా మన తక్కువ కాలమే ఉంటాడు స్వామివారు, ఇంకొక మూడు రోజులు మాత్రమే ఉంటారు. కాబట్టి అందరూ కూడా దయచేసి స్వామివారు ఇక్కడ ఉండగానే దర్శనం చేసుకునే ప్రయత్నంలో తప్పనిసరిగా అందరూ కూడా రావాల్సిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం. జై శ్రీరామ్, జై జగన్నాథ్.
ఇలా అంటే స్టార్ట్ చేస్తారు.
జై జగన్నాథ. ఈరోజు స్వామివారి దర్శనానికి మా బుజ్జి దాడి బుజ్జి చైర్మన్ గారి దాడి బుజ్జి గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఆరో రోజు పరశురామ అవతారంలో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఎప్పటి వల్లే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా మన చైర్మన్ గారి దాడి బుజ్జి ఆధ్వర్యంలో కనీ విని ఎరగని రీతిలో సాంస్కృతిక కార్యక్రమాలతో ఎప్పటి వల్లే కాకుండా కొత్తదనంతో స్వామివారిని పురవీధుల్లో ఊరేగించడం జరిగింది. నిజంగా పూరి జగన్నాథుడే అనకాపల్లి వచ్చి ఊరేగినంత అంగరంగ వైభవంగా చేసిన నా మిత్రుడు దాడిబుజ్జికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చిన భక్తులకు అసౌకర్యం కలిగించకుండా వర్షం పడినా కూడా ఈరోజు ఇంతమంది భక్తులు వచ్చి దైవ దర్శనం చేసుకున్నారంటే ఆ గొప్పతనం కూడా మన చైర్మన్ గారికి దక్కుతుందని నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి మా దాడిబుజ్జి ఇంకా అత్యున్నతమైన స్థాయికి ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను.
జై జగన్నాథ. ఈ యొక్క జగన్నాథ స్వామి కార్యక్రమాలు అద్వితీయంగా, బ్రహ్మాండంగా, చాలా అద్భుతంగా జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా. ఈ రోజు యొక్క పరశురామ అవతారం స్వామివారు నిజంగా ఆయనకి ఇష్టమైనవి ఐదు ఆరు రకాలు చక్కని చక్కెర పొంగలి, పాయసం, పులిహార, దద్దోజనం, రసమల, ఇవన్నీ కూడా రకరకాల వంటలు అందరూ కూడా ప్రసాద ప్రసాద వితరణ కళ్యాణ్ గారు చేశారు. చాలా అద్భుతంగానే మాకెంతో ఆనందం అనిపించింది. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు కోలాటాలతో, భజనలతో చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఉదయం సాయంత్రం పారాయణాలు, ఎక్కడ కూడా స్వామివారికి అవకాశం నిజంగా ఆ వచ్చి దర్శనం చేసుకున్న అందరూ కూడా చాలా చాలా ధన్యవాదములు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, ఈ వర్షం చూసి వర్షంలో కూడా ఎంతెంత ఎంత ఇదైనా సరే వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తున్నారు దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి. జై జగన్నాథ.
చేయడం జరిగింది. అంతేకాదు, మన వాసు నాయకత్వంలో, బుజ్జి గారి నాయకత్వంలో దేవాలయంలో డెకరేషన్ అది కూడా చాలా చక్కగా చేశారు. ముందు ముందుకు కన్నా ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా ప్రతిరోజు కూడా డిఫరెంట్గా చేస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన కట్టు బొట్టు నాగరికతని కాపాడుతున్నటువంటి ఈ ఉత్సవాలు ఎంతో పవిత్రమైనవి.
ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు బాగా జరగడానికి మన అనకాపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి నాయకత్వంలో వచ్చే సంవత్సరం కల్లా ఇక్కడ అద్భుతమైన దేవాలయం తయారవబోతుంది. అంతేకాదు, మా అనకాపల్లి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మా యువనేత భీమర్శెట్టి రామకృష్ణ గారి ఆశీస్సులతో ఈ కమిటీ ఉత్సవాలు అద్భుతంగా చేస్తున్నారు. ముందు రేపు ఆదివారం జరిగే ఉత్సవాలు కూడా చక్కగా చేస్తారని, అలాగే వివిధ సంస్థలు ఇక్కడ పాల్గొని కార్యక్రమాలు చక్కగా చేస్తున్నారు. అంతేకాదు, మన చక్రవర్తి గారు అన్నమయ్య వాగ్గేయ వరదయ్య ద్వారా అనేక కార్యక్రమాలు చక్కగా చేస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్నాథ్.